Hello friends, welcome back to our channel. నోట్లో బల్లిపడి రెండున్నరేళ్ల బాలుడు మరణించిన ఘటన ఛత్తీస్గఢ్లోని కోర్బా జిల్లాలో జరిగింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. నాగిన్ బాంటా ప్రాంతానికి చెందిన రాజ్ కుమార్ సందేకు ముగ్గురు చిన్నారులు ఉన్నారు. వీరిలో చిన్నవాడైన రెండున్నరేళ్ల జగదీష్ సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు మంచంపై పడుకున్నాడు. ఈ సంఘటన జరిగినప్పుడు జగదీష్ తన మంచంపై గాఢ నిద్రలో ఉన్నాడని ఆ చిన్నారి తండ్రి రాజ్ కుమార్ సందే తెలిపాడు. అతడి తల్లి ఇంటి పనులు చేసేందుకు బయటకు వెళ్ళింది. కొద్దిసేపు చిన్నారిని గమనించలేదు. కాసేపటి తర్వాత జగదీష్ను చూసేసరికి అతడి నోట్లో బల్లి కనిపించింది. పిల్లవాడు నిర్జీవంగా కనిపించాడు. అతని శ్వాస అప్పటికే ఆగిపోయింది. తల్లి రోదించడంతో చుట్టుపక్కల వారు ఘటనా స్థలానికి వచ్చారు. స్థానికులు వచ్చి చూడగా నోట్లో ఉన్న బల్లితో పాటు జగదీష్ కూడా మృతి చెందాడు. వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం అందించడంతో వారు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. Baki Mongra police station head constable Yogesh Ratre పరిస్థితిని పర్యవేక్షించి ప్రాథమిక పరీక్ష నిర్వహించారు. అయితే చిన్నారి మృతికి గల ఖచ్చితమైన కారణం అస్పష్టంగా ఉండడంతో జగదీష్ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం పంపించారు. బల్లి విషం వల్ల బాలుడు మరణించే అవకాశం లేదు. బల్లి నోట్లో పడడం వల్ల శ్వాస ఆడకపోవడంతో చనిపోయే అవకాశం ఉంది. బాలుడి మరణానికి గల అసలు కారణం తెలియాలంటే పోస్టుమార్టం పరీక్ష ఫలితాలు వస్తేనే తెలుస్తుంది అని జంతు శాస్త్రం అసిస్టెంట్ ప్రొఫెసర్ బలరాం కుర్రే పేర్కొన్నారు. ఇళ్లలో కనిపించే బల్లులు ఒక నిర్దిష్ట స్థాయిలో విషాన్ని కలిగి ఉండవచ్చు. అయితే ఇది సాధారణంగా మానవులకు ప్రాణాంతకం కావడానికి సరిపోదని వివరించారు. చిన్నారి నోటిలో బల్లి ఉండటం వల్ల ఊపిరాడక శ్వాసనాళాన్ని అడ్డుకోవడం, ఆక్సిజన్ సరఫరాను నిలిపివేయడం అతని మరణానికి కారణం కావచ్చని అతను సూచించాడు. ఘటనకు దారితీసిన పరిస్థితులు ఇప్పటికీ అస్పష్టంగానే ఉన్నాయి. పిల్లవాడు నిద్రపోతున్న సమయంలో బల్లి నోట్లోకి ఎలా ప్రవేశించిందనేది మిస్టరీగా మారింది. ఆ సమయంలో ఇంట్లో పిల్లవాడు ఒంటరిగా ఉండటంతో ఈ విషాదానికి దారితీసిన సంఘటన చుట్టూ అనేక ప్రశ్నలు, సమాధానాలు లేకుండానే ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.